హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో, ఈ వీడియోలో అయితే నేను రీసెంట్‌లీ మా కజిన్ ఇండియా నుంచి వచ్చిందని చెప్పాను కదా! సో, నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఐటెమ్స్ అనేవి తనతో పాటు తెప్పించాననమాట. సో, తను తన లగేజ్ కూడా పాపం ఎక్కువుంటుంది. బట్ స్టిల్ మా కోసం చాలా ఐటెమ్స్ అయితే తీసుకొచ్చింది. నా కోసం అండ్ కిడ్స్ కోసం. ఓవరాల్‌గా మా లగేజే ఎక్కువుందనమాట తను తెచ్చిన దాంట్లో. తన లగేజ్ కంటే. అవేంటివి అనేది నేను మీకు చూయిస్తాను. సో, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా కజిన్ రీసెంట్‌గా ఇండియా నుంచి యూఎస్ వచ్చిందని చెప్పాను కదా! తనైతే ఫస్ట్ టైమ్ వస్తుంది యూఎస్‌కి. సో, తను వచ్చేటప్పుడు నాకు కావాల్సిన ఐటెమ్స్ కొన్ని నేను ఆర్డర్ ఇచ్చి తెప్పించాననమాట. అండ్ తను కూడా కొంచెం స్టఫ్ నా కోసం అండ్ పిల్లల కోసం తీసుకొచ్చింది. ఆ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. తను ఏమేమి లగేజ్ తీసుకొచ్చిందని చెప్పి. తను ఫస్ట్ టైమ్ వస్తున్నందుకు మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ చాలా లగేజ్ అయితే ఉంటుంది తనకు పర్సనల్‌గా. బట్ స్టిల్ మా కోసం తీసుకొచ్చిందనమాట. తన లగేజ్ కంటే ఆల్మోస్ట్ మా లగేజే ఎక్కువ ఉందనిపించింది. అండ్ ఏమేమి తీసుకొచ్చింది అండ్ అందులో ఏమేమి ఉన్నాయి, నేను ఏమేమి ఆర్డర్ చేశాను అనేది మీకు షేర్ చేస్తాను. సో, తను యాక్చువల్‌గా USA వచ్చి 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ తర్వాత మా దగ్గరికి విజిట్ చేయడానికి వచ్చిందనమాట. సో, మా కోసం యూఎస్‌లో కూడా కొంచెం స్టఫ్ తీసుకుంది తను. 2 కలిపి తన లగేజ్‌లో కంటే మా లగేజే ఎక్కువుందనమాట. నావి అండ్ కిడ్స్‌వి. సో, ఏమేమి తీసుకొచ్చిందనేది నేనైతే ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇండియా నుంచి వచ్చి 3 మంత్స్ అవుతుందని చెప్పాను కదా! సో, మేము కూడా లిటరల్లీ వెయిట్ చేస్తున్నాము, మేము ఆర్డర్ చేసినవన్నీ కలెక్ట్ చేసుకోవడానికి అండ్ చూడ్డానికి ఎలా వచ్చాయని చెప్పి. సో, ఇప్పుడే మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఏమేమి తెచ్చిందో ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే lots and lots of clothes ఉన్నాయి. కొన్ని డిజైన్స్ అండ్ మోడల్స్ నాకు ఇక్కడికంటే ఇండియాలోనే నచ్చుతాయి. Especially pure cotton kind of material అలాంటివి. సో, నా కోసం అయితే నేను ఒక 4 డ్రెస్సెస్ ఆర్డర్ చేశాను అజియోలో అండ్ మింత్రాలో. ఆ 4 డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ ప్రింట్స్ కానివ్వండి అండ్ ఇలాంటి మోడల్ అయితే మనకు ఇక్కడ యూఎస్ఏలో దొరకవు, మీకు కూడా తెలిసిందే కదా! సో, నాకు ఇలాంటి సాఫ్ట్ కాటన్, ప్యూర్ కాటన్ మెటీరియల్వి కొంచెం ఇష్టం అనమాట. అందుకు ఇవైతే ఒక 2-3 అలా తెప్పించాను. ఇవన్నీ డ్రెస్సెస్. ఇవి కూడా నా డ్రెస్సెస్ అనమాట. మొత్తం 4 డ్రెస్సెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కిడ్స్ స్టఫ్ కూడా కొన్ని ఫస్ట్ క్రైలో కొన్ని మోడల్స్ అనేవి నాకు చాలా బాగా నచ్చుతాయి పిల్లలకి ఎస్పెషల్లీ. ఇప్పుడు మీరు చూస్తే ఇలాంటి మోడల్స్, ఇది కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట. నేను పిల్లల కోసం చూసి మోడల్స్ ఆర్డర్ చేశాను. ఇది ఇలా సెట్ వస్తుంది, పలాజో ప్యాంట్ విత్ ఈ టాప్. అండ్ ఇలాంటి మోడల్స్ అయితే నాకు యూఎస్ఏలో కనిపించలేదు. ఇక్కడ కొంచెం వేరే మోడల్స్ ఉంటాయి. సో ఇలాంటి స్టఫ్ కొంచెం ఇక్కడ దొరకని మోడల్స్ అయితే నేను కొన్ని తెప్పించాను, మరీ ఎక్కువ కూడా కాదు, ఎందుకంటే తన లగేజ్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇలాంటి టాప్స్ అయితే ఇక్కడ కూడా దొరుకుతాయి. సో పిల్లలకి ఇవన్నీ తెప్పించాను అనమాట. ఈ కైండ్ ఆఫ్ ప్యూర్ కాటన్ మెటీరియల్లో ఫ్లోరల్ ప్యాటర్న్స్లో ఉన్న స్టఫ్ ఇదంతా కూడా. ప్యూర్ కాటన్ ఉంటే వాళ్ళకు కూడా కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ కొన్ని మోడల్స్ డిఫరెంట్గా అనిపిస్తాయి కదా మనం ఇండియా నుంచి ఇక్కడ కంటే, అందుకని కొన్ని తెప్పించాను. ఇవన్నీ ఫస్ట్ క్రైలో తీసుకున్నవి. అండ్ ఈ టాప్స్ అవన్నీ అయితే నేను అజియోలో ర్యాండమ్గా ఆర్డర్ పెట్టాను పిల్లలకి. సో ఇవన్నీ అజియోలో తీసుకున్న టాప్స్. ఇలా ఇవి పిల్లల క్లోత్స్. అండ్ వీటితో పాటు ఒక జాకెట్ కూడా, ఇది నేను పిల్లల కోసం తెప్పించినది. ఇలా shimmery and glittery kind of material నాకు నచ్చి ఇది ఒక్కటి తెప్పించాను. జాకెట్స్ యూజువల్లీ ఇక్కడే బాగుంటాయి క్వాలిటీ అనేవి కంపారిటివ్లీ, బట్ స్టిల్ ఒకటైతే నేను జస్ట్ ఇది నచ్చి తెప్పించాను అనమాట. లగేజ్ కూడా తనకి కొంచెం ఇది లైట్ వెయిట్ ఉన్నా కూడా స్పేస్ అనేది ఎక్కువ తీసుకుంటుంది, అందుకు నేను ఎక్కువ ఆర్డర్ అయితే పెట్టలేదు ఇలాంటి జాకెట్స్. అండ్ నెక్స్ట్ ఇవి అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు కొన్ని నా కోసమని పంపించారు. ఇదైతే మామిడికాయ పచ్చడి. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ నేను వచ్చేటప్పుడు తెచ్చుకున్నది లాస్ట్ ఇంకా అయిపోతుంది అనమాట, కొంచెమే ఉంది. సో తను వస్తుందని తనతో పాటు తనకు పంపించడంతో పాటు నాకు కూడా పంపించారనమాట. అండ్ ఇదేమో చిల్లీ పౌడర్ ఒక ప్యాకెట్. నార్మల్గా ఇండియా నుంచి యూఎస్ఏకి పార్సల్ తెచ్చుకుంటే చాలా 16 kgs, 22 kgs అలా తెప్పించుకోవచ్చు. బట్ ఇది తనతో పాటు వచ్చిన లగేజ్ కదా, కొంచెం తక్కువే ఉంటుంది ఐటమ్స్ అనేవి. ఇది కరివేపాకు పొడి.
సో పిల్లలకి చాలా ఇష్టము మా అత్తమ్మ చేసే కరివేపాకు పొడి. అందుకు అది తన కోసం తెచ్చుకున్న దాంట్లో కొంచెం మాకు కూడా తీసుకొచ్చిందనమాట, పిల్లలు తింటారని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇవి ఎవర్ స్టైలిష్లో నేను కొన్ని ఇయర్ రింగ్స్ ఆర్డర్ చేశాను. నాకు సెట్ అయ్యే ఇయర్ రింగ్స్ కొన్ని. ఇక్కడ ఇయర్ రింగ్స్ మోడల్స్ నాకు అంత ఎక్కువ ఉన్నట్టు అనిపించలేదు. సో కొన్ని ఇయర్ రింగ్స్ అయితే నేను ఆర్డర్ చేశాను. లైక్ ఇలాంటి ఇవి ఏదైనా కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది అని ఇలాంటి రింగ్స్. సో ప్రైజెస్తో కంపేర్ చేసినా కొంచెం ఇండియాలో నాకు తక్కువ అనిపించి ఇలాంటి కొన్ని బ్రేస్లెట్స్ అలాంటివి అయితే ఆర్డర్ పెట్టి తెప్పించాను. సో ఇలాంటి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అన్నీ ఎక్కువ స్పేస్ ఆక్యుపై చెయ్యవు అండ్ వెయిట్ కూడా ఎక్కువ ఉండవు అని చెప్పి ఇవైతే కొన్ని తెప్పించాను ఎవర్ స్టైలిష్ నుంచి. మీరు ఎవరైనా ఎవర్ స్టైలిష్ నుంచి ఇండియాలో ఆర్డర్ చేసుకుని ఉంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి ఎలా ఉంది క్వాలిటీ అనేది. నాకు కొంచెం ఓకే ఓకే అనిపించాయి. పిక్చర్స్లో చూపించినప్పుడు చాలా బాగున్నాయి, బట్ యాక్చువల్ ఐటమ్స్ చూసినప్పుడు అంత క్వాలిటీగా అనిపించలేదు ప్యాకింగ్ అదంతా కూడా. సో మీరు కమెంట్ చేయండి మీరు తీసుకుని ఉంటే. నెక్స్ట్ ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి నేను కొన్ని పౌడర్స్ ఆర్డర్ చేశాను. టర్మరిక్, అలోవెరా పౌడర్ అలాంటివన్నీ కూడా. ఇక్కడ నాకైతే ఇలాంటివి ఎక్కడ కనిపించలేదు. సో అప్పుడప్పుడు యూస్ చేయడానికి అవసరం అవుతాయని చెప్పి ఇవైతే ఆర్డర్ చేశాను. Orange peel powder, wild turmeric, ఇదేమో నీమ్ అండ్ అలోవెరా పౌడర్, ఇది కూడా ఆరెంజ్ పీల్ అండ్ ఒకటేమో beetroot powder. So face mask కానివ్వండి ఆర్ ఏదైనా హెయిర్ మాస్క్ యూస్ చేసినప్పుడు ఇది కూడా కొంచెం మిక్స్ చేసి యూస్ చేద్దామని చెప్పి నేను ఇవైతే తెప్పించాను. నేనైతే ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళ ప్రోడక్ట్స్. చాలామంది యూట్యూబ్లో ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇవైతే తెప్పించాను. సో ఇవి ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి తెప్పించుకున్న పౌడర్. సూట్ కేస్ అయితే ఆల్మోస్ట్ ఎంప్టీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ ఓపెన్ చేస్తున్నా. సో ఇందులో మోస్ట్లీ తను యుఎస్ నుంచి తెచ్చిన చాక్లెట్స్ కొన్ని ఉన్నాయి, అవి లాస్ట్లో చూపిస్తాను. కొంచెం అన్ని ప్యాక్ కొంచెం సో తన పిల్లల కోసం యూఎస్ఏలో కూడా కొంచెం షాపింగ్ చేసి తీసుకొచ్చింది కొన్ని చాక్లెట్స్ అవన్నీ కూడా. అవి లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ ఇండియా నుంచి వచ్చినవి చూపిస్తాను. నెక్స్ట్ ఇవైతే మెడిసిన్స్. కొన్ని మెడిసిన్స్ మాకు అవసరం అని అనుకున్నవి నేను కొన్ని తెప్పించాను అనమాట. ఎమర్జెన్సీకి ఏవైనా యాంటీబయాటిక్స్ అలాంటివి ఇక్కడ అంత ఈజీగా మనకు అపాయింట్మెంట్స్ దొరకవు కదా, అందరికీ తెలిసిందే. సో ఎమర్జెన్సీగా నాకు లాస్ట్ టైం కొంచెం ప్రాబ్లం అయింది, కొంచెం లైట్గా నెయిల్ ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. అప్పుడు నా దగ్గర యాంటీబయాటిక్స్ లేక చాలా ప్రాబ్లం అయింది అండ్ లేట్ అయింది. సో కొన్ని యాంటీబయాటిక్స్ అండ్ ఎమర్జెన్సీ కోసం అయితే నేను కొన్ని ట్యాబ్లెట్స్ తెప్పించాను. అండ్ నెక్స్ట్ ఇవి రాగి బైట్స్ అని అంటారు కదా, ఇవి స్లర్ప్ ఫామ్లో సీరియల్స్ అనమాట, రాగి సీరియల్స్. నేను లింక్స్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను డిస్క్రిప్షన్లో ఆర్ కమెంట్స్లో. సో ఇది ఒకటి ప్యాక్, యాక్చువల్లీ 2-3 ప్యాక్స్ ఆర్డర్ చేద్దాం అనుకున్నాను. ఇవి పిల్లలకి చాలా ఇష్టము మిల్క్లో వేసుకొని తినడానికి. ఇక్కడ సెరల్స్ కూడా బాగుంటాయి, బట్ స్టిల్ ఇవి కొంచెం హెల్దీ కదా, రాగి మిక్స్డ్ ఉంటుందని చెప్పి నేను ఇది ఒక ప్యాకెట్ అయితే తెప్పించాను. 2-3 తెప్పిద్దాం అనుకున్నాను, బట్ స్పేస్ లేక ఒక్కటే తెప్పించడానికి కుదిరింది. ఇవి ఆల్రెడీ పిల్లలు ఓపెన్ చేసేసి కొన్ని తినేశారు కూడా. సో ఇది ఒకటి స్లర్ప్ ఫామ్ నుంచి రాగి సెరల్స్ అనమాట ఇవి. అండ్ నెక్స్ట్ ఇవైతే ఎస్పెషలీ నా కోసము. మనకి ఇండియాలో ఉన్న కాఫీ ఫ్లేవర్ నాకు ఇక్కడ నచ్చదు. So Continental coffee powder sachets అనమాట. జస్ట్ వన్ టైమ్ యూస్కి యూజ్ అవుతాయి కదా, ఒక్కొక్క ప్యాక్ అలా చిన్న చిన్న ప్యాకెట్స్. సో నేను కాఫీ చాలా రేర్గా తాగుతాను. ఎప్పుడో అయినా ఏదైనా హెడేక్ వచ్చినప్పుడు, ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు చాలా రేర్గా తాగుతాను. సో ఇక్కడ కాఫీ నాకు అంత నచ్చదు, అందుకు నేను ఇండియాలో ఉండే కాంటినెంటల్ are sun rise కానివ్వండి నాకు ఎక్కువ నచ్చుతాయి. అందుకు తను తెచ్చుకున్న ప్యాకెట్స్ నుంచి నా కోసమని కొన్ని తీసుకొచ్చిందనమాట. ఇది నేను అప్పుడప్పుడు యూస్ చేస్తాను. నాకు ఆల్మోస్ట్ ఇవి 1 ఇయర్ దాకా వస్తాయి, అప్పుడప్పుడు తాగుతాను కాబట్టి. సో అవి Continental and Sunrise coffee powder sachets ఇవి ఇక్కడ ఇండియన్ స్టోర్స్లో కూడా దొరుకుతాయి, బట్ స్టిల్ స్పేస్ ఉన్నప్పుడు కొన్ని తెచ్చుకుంటే బెటర్. సో ఇంకా ఆల్మోస్ట్ ఇండియా నుంచి తెచ్చిన పార్సల్స్ అన్నీ అయితే అయిపోయాయి. నెక్స్ట్ తను యుఎస్ నుంచి పిల్లల కోసం కొన్ని తీసుకొచ్చింది, అవి నేను మీతో చూపిస్తున్నాను ఇప్పుడు. కొన్ని చాక్లెట్స్ అండ్ ఇది బిస్కాఫ్స్ అని ఇక్కడ మన కాస్కోలో కూడా ఈజీలీ అవైలబుల్ ఉంటాయి. టీలో తినడానికి ఆర్ డైరెక్ట్లీ తినడానికి బాగుంటాయి అని చెప్పి ఇవి. అండ్ నెక్స్ట్ ఇవి టాబ్లెరోన్ చాక్లెట్ ప్యాక్ ఒకటి తీసుకొచ్చింది.
అండ్ పిల్లలు యూజ్ చేస్తారు స్కూల్కి వెళ్ళేటప్పుడు అని చెప్పి ఈ పిల్లలకి యూజ్ అయ్యేలాగా ఈ బాటిల్స్ తెచ్చింది. ఇవి కూడా కాస్ట్కోలో అవైలబుల్ ఉంటాయి. హైడ్రో ఫ్లాస్క్ బాటిల్స్ అన్నమాట ఇవి. ఇవి కూడా చాలా బాగుంటాయి డైలీ యూస్కి. సో ఇవి కూడా తీసుకొచ్చింది. అంతే, ఇంకా మొత్తం మీకైతే స్టఫ్ చూపించేసాను నేను, తను తెచ్చిన పార్సల్ అంతా కూడా. సో ఇది అన్ప్యాకింగ్ వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching and please subscribe. Have a nice rest of the day. Bye.